అన్నదాతలకు అంటూరు కోవూరు నియోజకవర్గంలోని రైతన్నలకు అండగా ఉంటారని కోవురు ప్రసాద్ రెడ్డి చెప్పారు ఆమె గురువారం నాడు కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామంలో నూతనంగా నిర్మించిన హెచ్పీసీఎల్ పెట్రోల్ బంకును పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ డెల్టా నియోజకవర్గాన్ని లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు సాగు చేస్తున్న రైతన్నలకు సాగునీరు అందించడంలో ముందుంటారని అన్నారు కూటమి ప్రభుత్వ పాలనలో రైతులు పండించిన పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లో వారి అకౌంట్లకు నగదు జమ చేయటం సొసైటీ రైతులను గోపిరెడ్డి సొసైటీ లాభాల బాటలో నడుస్తుందన్నారు రైతులు ప్రజలు వాహనదారులు ఈ పెట్రోల్ బంక్ పురోభివృద్ధికి సహకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షులు కోల్లాసు దాకరెడ్డి ఇదా మల్లారెడ్డి చేజల్ల వెంకటేశ్వర్ల రెడ్డి టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నాయకులు కార్యకర్తలు రైతన్నలకి అందరికీ కూడా నమస్కారం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది సోదరులు పెనాలక చైర్మన్ గోపిరెడ్డి సారథ్యంలో ఇటువంటి పనులు ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని పెన్నాదళిత చైర్మన్ అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీకి సంబంధించి ఏదైతే రైతులకి అవసరమో అదంతా ఆయన చేయగలడు అనే నమ్మకంతోనే మీకు ఇంత మంచి పెన్నాదళిత చైర్మన్ ఇచ్చాను అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది కళ్ళు కూడా చాలా అవసరం అని చెప్పి మన కాన్సెన్సీలో రైతులందరూ కూడా జరగడం జరిగి అరగడం జరిగింది అది మనం గవర్నమెంట్ కూడా దాని గురించి మాట్లాడుతున్నాము అయితే మనకి అవకాశం ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా త్వరలో కళ్ళాలు చేసుకోవడానికి కూడా ఏదో ఒక ప్రాతిపదికలో మనము నిధులు సమకూర్చుకొని కళ్ళాలు కానీ గోడౌన్ కానీ ఇవన్నీ కూడా నిర్మించుకుంటామని చెప్పి మీ అందరికి నేను మాటిస్తున్నాను రెండు వేల పూర్వం రైతులు కేవలం కోటి యాభై లక్షల రూపాయలు రుణాలు అందజేసిన సామర్థ్యం ఉన్న కొడుకుపాడి సొసైటీ ఈరోజు ముప్పై కోట్లు రుణాలు ఇచ్చే స్థాయికి అభివృద్ధి చెందడం మీకు అందరికీ తెలుసు మీ మీ సోదరుడు మా సోదరుడు జేకే గోపాల్ రాజగోపాల్ రెడ్డిదే ముఖ్య పాత్ర మీకు అందరికి కూడా తెలుసు అనుకుంటాను అదేవిధంగా కోఆపరేటివ్ ఫర్టిలేజీ షాప్ నిర్వహణ కూడా నాణ్యమైన ఫర్టిలైజర్స్ ప్రభుత్వ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు ఒక కోటి పన్నెండు లక్షల వ్యాపార లావాదేవీలు నిర్వహించి రైతులకు అండగా నిలిచిన పదిసారు సొసైటీ ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక్కరోజు ఒక ఒకరోజు రెండు రోజులు యూరియా రాకపోయినా గోపి అక్క ఫోన్ చేయండి అక్క ఫోన్ చేయండి అని చెప్పి వచ్చి నా దగ్గర వచ్చి ఫోన్ చేసి తీసుకుంటుంటారు రైతులకు అందరికీ సకాలంలో యూరియా కానీ అవన్నీ అందించాలని అలాగే ఇటీవల కొవ్వూరు మండలంలో ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఐదు పన్నులకు పైగా ధాన్య సేకరించేసి రైతులకు అండగా ఇంచిన పరుగుబాటు సంఘ అధికారులను కూడా నేను అభినందిస్తున్నాను ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ పడుగుపాడు సొసైటీ అందరికన్నా ముందుంది ఆదర్శంగా నిలిచింది అని చెప్పి నేను అనుకుంటున్నాను అదేవిధంగా ఇక్కడ మనకి కోవుడు నియోజకవర్గం టెల్టా ఏరియాగా లక్షా చిల్లర ఎకరాలు పారుదలు కలిగిన మన నియోజకవర్గంలో ఎంతో మంది రైతన్నలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో అండగా ఉంటానని చెప్పి మీకందరికీ కూడా మరోసారి తెలియజేసుకుంటున్నాను పోయినసారి మనం ధాన్యం కొనుగోలప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొందాం రాబోయే రోజుల్లో అలాంటివి కూడా లేకుండా ముందు జాగ్రత్తల చర్యలతో రైతులకి సకాలంలో పంటలు కొలిసేటట్టు వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు సార్ నేను పోయినసారి డ్రయర్ చాలా అవసరం మనకి అని చెప్పి చెప్పడం జరిగింది కనీసం ఈసారి ధాన్యం కొరకే కొలిసేటప్పటికైనా కొన్ని రైర్లు మనం తెప్పించుకోగలిగితే రైతులకి అందరికీ అది ఎంతో కూడా ఇదే జిల్లాలో మొదటిసారి అనుకుంటాను ఇక్కడ ఉన్న రైతులకు అందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను ఎందుకంటే మనకి ఎక్కువ దూరం పోకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇక్కడ దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పి నేను అనుకుంటాను ఈ రోజు ఇది నిజానికి చెప్పినట్టు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒకటిలో స్టార్ట్ చేసి ఈ రోజు టూ థౌజండ్ ఫైవ్ లో మనం ఎంపీ గారి చేతుల మీదుగా ఓపెన్ నిజంగా చాలా సంతోషమైన విషయం ఇలాంటివి కొడుకుపాడు సొసైటీని ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో ఇంకా మిగతా సొసైటీలు కూడా ఇదే పార్టీలో నడవాలని అందుకు రైతులు అధికారులు నాయకులు అందరూ సమన్వయపరచుకొని ఇలాంటి గొప్ప విషయాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతన్నలకు అందరికీ అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను